గురుగారు, మత్స్య యంత్రం అంటారు కదండి, అసలు మత్స్య యంత్రం అంటే ఏంటి? అది ఇంట్లో ఉంటే చాలా మంచిదని చెప్తున్నారు, అది నిజంగా ఇంట్లో ఉంటే మంచిదా?
యంత్రము అంటే ఎం అనేటువంటి అక్షరానికి త్యాగము అని అర్థం. యా అనేదానికి త్యాగం, త్యాజ్యము త్యాగము అనేటువంటివి మంత్రభాగాల్లో చాలా విలువైనటువంటివి. చాలామంది ఏంటంటే మత్స్యంత్రం అనగానే పాపం వీళ్ళకి ఏమీ తెలియదు, ఒక బ్రాహ్మణుని సంప్రదిస్తారు. అయ్యా మత్స్యంత్రం పెట్టుకుంటే మంచిదన్నారు, మాకు ఒక మత్స్యంత్రాన్ని ఇవ్వండి అని. ఇప్పుడు అడిగిన వాడిలో లోపం లేదు, చెప్పాల్సిన బాధ్యత ఇక్కడున్న పురోహితుడు వాటెవర్స్ మీ సో బ్రాహ్మణులకు ఉంది. ఇతను ఏం చెప్పాలి? నాయన యంత్రానికి ప్రాణ చైతన్య శక్తి మంత్రం వలన వస్తుంది. మంత్రంకి ప్రాణశక్తి వచ్చిన దాన్ని తంత్ర మార్గం అంటే ముద్రలు, దారపోసే శక్తులు, హవనాలు, వీటి ద్వారా త్యాజ్యము, నేను దారపోయాలి, త్యాగము అని చెప్పాను కదా. అంటే మంత్రంలో యంత్రరాజాయ విద్మహే మహాయంత్రాయ ధీమహి తన్నో యంత్ర ప్రచోదయాత్ అని మామూలుగా చెప్తుంటాం. మహాయంత్రం అంటే ఏంటి? గొప్పగా త్యాగం చేయడం. యమ్ అనే యంత్రం అంటే ఎం అంటే త్యాగం, మహా అంటే గొప్పగా, నువ్వు మహా త్యాగం చేయడం. ఇప్పుడు మత్స్య యంత్రాన్ని అనగానే వీళ్ళు ఏం చేస్తారంటే బజార్కి వెళ్తాడు, ఏ పూజా స్టోర్కి వెళ్ళి మత్స్య యంత్రం కావాలి అంటాడు. అది తెచ్చేయగానే యంత్రం తీసుకుంటాడు, దాన్ని చూస్తాడు, దాని మీద బీజాక్షరాలు కరెక్ట్గా ఉన్నాయా లేవా ఏమీ చూడడు. అది భూప్రస్తారమా భూప్రస్తారమా మేరు ప్రస్తారమా అని కూడా చూసుకోడు. తీసుకొచ్చాడు, గుడికి వెళ్ళాడు. ఆ అయ్యవారు ఈయనకంటే మహాజ్ఞాని, ఈయన తెచ్చిచ్చిన తర్వాత దీనికి ఏమన్నా పూజ అంటే వాడు ఆలోచన చేసుకుంటాడు. వాడు వీడి యొక్క ఆర్థిక పరిస్థితిని ఆలోచించి ఒక నెల రోజులో లేకపోతే 10 రోజులో వీడి శక్తి అనుసారంగా నేను చేస్తాను అంటాడు. ఏదో దాని మీద ఉన్న మంత్రాన్ని చూస్తాను, నేను చేస్తాను అనుకుంటాడు. అంటే ఇక్కడ వాడు తెచ్చిన దాంట్లో బుద్ధి ఇక్కడికి వచ్చేసరికి మారింది. మారిపోయిన తర్వాత యంత్రాన్ని వీడు ఒక 11 రోజులు పెడతాడు. వీడు పూర్వజన్మ సుకృత ఫలం బాగుంది, వీడు తీసుకున్న టైం బాగుంది, యోగం ఉంది, తెచ్చి ఇచ్చిన టైం బాగుంది, పెట్టిన పూజ దగ్గర అయ్యవారు అమ్మవారు అనుగ్రహం ఉంది. ఈ పూజారి ఏమి చేసినా చేయకపోయినా ఆ పూజలోంచి యంత్రం తీసి వీడికి ఇచ్చిన తర్వాత వీడు ఎత్తుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. వీడికి ఒక శుభం జరిగింది. ఇప్పుడు అతని ఫీలింగ్ ఎట్టుంటుంది? పాపం అయ్యవారు నా కోసం 11 రోజులు పూజ చేశాడు, బాగా జరిగింది, మంచిది అంటే ఫీలింగ్ బాగుంది. వాడు చేశాడా చేయలేదా నువ్వు విచారించుకోలేదు, నమ్మావు. చేయలేదు పక్కన పెడదాం, ముందు చేశాడు అనుకున్నావు, చేశాడని నమ్మావు, 11 రోజులు అతను చేశానని పూజలో పెట్టి ఇచ్చాడు, మంచి జరిగింది. ఇంకా నువ్వు అక్కడి నుంచి ప్రతిదానికి అతన్ని నమ్మకంతో సంప్రదిస్తున్నావు. సో ఈ యంత్రంలో ఏమి చెయ్యాలి అనేది ఆ బ్రాహ్మణుని అడిగితే ఆయన ఏం చెప్తాడు అంటే దీనికి జపం చేయాలి అంటాడు. ఆ జపం వాస్తవంగా యంత్రం బలపడాలి అంటే 1 లక్ష జపం చేయాలి
ప్రతిరోజు.
ఆ యంత్రానికి ఒక యంత్రస్థాపనకి ఆ యంత్రం మీద 1,00,000 జపం జరగాలి. మండల దీక్ష 40 రోజులు దానికి నువ్వు జపం చేస్తే రోజుకు 2500 చొప్పున కరెక్ట్గా 40 రోజులకు 1,00,000 జపం అవుతుంది. ఒక అయ్యవారు కూర్చొని జపం చేస్తే 40 రోజులకి జపం పూర్తవుతుంది. 41వ రోజున 10,000 క్షీరతర్పణం జరగాలంటే దాంట్లో 10వ భాగం అంటే ఎంత? 10,000. 10,000 క్షీరతర్పణ జరగాలి అంటే పాలతో దాన్ని అభిమంత్రించాలి. సో పాలతో అభిమంత్రించినప్పుడు దాంట్లో నీకు ఖచ్చితమైనటువంటి ఒక 10,000 క్షీరతర్పణతో త్యాజ్యం జరిగింది. అంటే ఇక్కడ త్యాగం అనేది మీకు మొదట గుర్తుపెట్టుకోమనింది. అందుకే ఈ చేసిన దాన్ని ఇప్పుడు ఈయనంత జపం చేశాడు, చేసిన జపం నాకు నేను అతని కోసం చేశాననేటువంటి త్యాగ నిరతితో ఈ చేసిన ప్రతిఫలం అంతా కూడా ఇతనికి సంప్రాప్తించుగా కానీ క్షేత్రర్పణం వదలాలి. ఇన్ని 40 రోజులు చేశాను దీంట్లో కొట్టేద్దామని ఆలోచన అతనికి వచ్చింది అనుకోండి, అందులో పోయినట్టే కదా, త్యాజ్యం వేయలేదు, దాని మీద దారిపోయలేదు, నీకు ఎట్టొచ్చింది ఫలితం? రాలేదు. నువ్వు ఏ గోత్రంతో తీసుకున్నావో అడ్రస్. ఇప్పుడు నేను డొనాల్డ్ ట్రంప్ గారికి ఒక లెటర్ రాయాలనుకున్నానండి. ట్రంప్ గారికి ఇక్కడ భారతదేశంలో అందరూ ఇబ్బందులు పడుతున్నారు, ఇక్కడ వీసా వాళ్ళు మా దేశం మీకు చాలా సేవలు చేస్తుంది, మా దేశంలో ఉన్నటువంటి మంచి మంచి మేధావులు మీకు నాసాలో సేవలు అందిస్తున్నారు అన్నీ రాశానండి. అడ్రస్ ఏమో ఎత్తుకోపోయి లోకల్గా డొనాల్డ్ ట్రంప్ USA అనేసి చేసేస్తే వెళ్ళిపోతుందా? పర్టికులర్ అడ్రస్కే చేరాలి. ఆ అడ్రస్ని చేయడంలోనే తప్పులు జరుగుతాయి కాబట్టి యంత్రాలంతా పనిచేయవు. తీసుకునేటువంటి అడ్రస్ని పర్ఫెక్ట్గా చేస్తే యంత్రం పక్కగా పనిచేస్తుంది. 40 రోజులు చేసి ఆ యజమానిని రమ్మని ఆ యంత్రం అతని చేతిలో పెట్టి ఈ 10,000 క్షీరతర్పణని నలుగురు బ్రాహ్మలు, ఇతను ఇంకో సపోర్ట్గా తెచ్చుకోవచ్చు, నేనే చేసేస్తాను అనలేడు కదా. 1,00,000 జపం నేను చేశానండి, మీరు ఒక ముగ్గురు రండి, నలుగురం కలిసి అతనికి ఆ ఫలితం దారపోద్దామని 10,000 క్షేత్రం. లేదు 4 రోజులు పెట్టుకో, 4 రోజులు రమ్మని రోజు అతని చేతిలో యంత్రం పెట్టి రోజుకు 2.5 వెయ్యి లెక్కన 4,000 4 2.5 10,500 మంత్రాన్ని అతని చేతుల్లో యంత్రాన్ని పెట్టి దారిపోయి క్షేత్రర్పణ ఫలితం. అంటే 2.5 వెయ్యి జపం దారపోసిన సేపు చేతిలో యంత్రం పట్టుకోవాల్సిన అవసరం లేదు. తాకిచ్చి కొంచెం పూర్తి అయ్యేటప్పుడు హే యజమానాహ త్వయా నిమిత్తేన మయా కృతేన, నీకోసం నేను చేస్తున్నా, తత్ మూలమంత్రేణ, ఏ మంత్రం చెప్తున్నావు? మత్స్య మూలమంత్రేణ, తజ్జపేన తవ బ్రూహి పుణ్యేన పుణ్యవాన్ భవ, నీకోసం నేను దారపోస్తున్నా. దారపోస్తే ఆ ఫలితం వస్తుంది. ఆ తర్వాత దాంట్లో 10వ భాగం అంటే ఏమిటి? 1000 సార్లు హోమం చేయాలి.
అదే మంత్రాన్ని 1000 సార్లు హోమం చేసి ఆ యంత్రాన్ని 100 మంది బ్రాహ్మణులకు భోజనం అనేది, బ్రాహ్మణులనే కాదు, నువ్వు నీ కలిగిన రోజుల్లో ఎవరికైనా పేదవాడికి అంత అన్నం పెట్టు, శక్తి ఉంటే సో పెట్టు. 100 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టేది లేదు, 10 మందికి పెట్టేయి, నష్టమేం లేదు. ఇప్పుడు ఈ యంత్రాన్ని ఒక సులగ్నంలో మీ ఇంటిలో ఈశాన్య భాగంలో చక్కగా ఆ యంత్రం సపోజ్ 6కు 6 ఉంది, అడుగు అడుగు అంటే హాఫ్ ఫీట్కి హాఫ్ ఫీట్ ఉంది, 1 ఫీట్ 1 ఫీట్ గుంట తీసి చక్కగా గుంటలో టైల్స్ గీల్స్ అన్నీ పెట్టి నీట్గా కట్టించుకొని ఈ యంత్రాన్ని అందులో పెట్టి దాంట్లో అక్షతలు పూలు వేసి ప్రతిరోజు కూడా దానికి సాంబ్రాణి ధూపం వెలిగిస్తూ, చేప ఎక్కడ ఉంటుందమ్మా?
నీటిలో ఉంటుంది.
అంటే ఆ నీళ్ళల్లో పెట్టి దాన్ని చక్కగా నువ్వు అభిషేకం చేసి ఆ నీళ్లు కొన్ని తీసుకొని చల్లుకొని ఆ నీళ్లు కొన్ని ఎత్తి ఇంట్లో చల్లుకుంటుంటే వాస్తు దోషాలు, నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ పోతాయి.
కానీ ఇంత పెద్ద ప్రాసెస్ ఉందా గురువుగారు దానికి?
అదే చెప్తున్నా, ఇది తెలియక చాలామంది ఈ చేప మత్స్య యంత్రాన్ని ఎత్తుకోయి ఈశాన్యంలో పూడ్చిపెట్టేసిన వాళ్ళు ఉన్నారు. నీళ్ళ ట్యాంకులు ఉంటే నీళ్ళ ట్యాంకుల్లో పడేసే వాళ్ళు ఉంటారు. అఫ్కోర్స్ నీళ్ళ ట్యాంకులో పెట్టిన ఒక రకం, పూడ్చిపెట్టేసే వాళ్ళు ఉన్నారు. లేదా ఫ్రేమ్ కట్టించేసి ఎండు చేప మాదిరి, నీళ్ళ చేప కాదు ఇది, చచ్చిపోయిన చేపతో సమానం, దీన్ని ఎత్తుకొచ్చి ఆ ఈశాన్యం మూల గోడకి ఫ్రేమ్ కొట్టి పెట్టేసేవాళ్ళు ఉన్నారు.
అంటే ఇప్పుడు మన ఈశాన్య మూల ఎక్కడైతే యంత్రం పెడుతున్నామో అక్కడ నీరు ఉండాలా?
ఖచ్చితంగా మత్స్య యంత్రాన్ని నీళ్ళల్లో పెట్టాలి. నువ్వు ఉన్న రోజుల్లో ఆ నీళ్లు ప్రతిరోజు నువ్వు పూజాధికారులు చేసుకొని అంత నీళ్లు మారుస్తూ ఉండాలి.
నీరు పోయాలి దానికి, మారుస్తూ ఉండాలి.
రోజు చేయకపోయినా at least weekly twice, weekly once అయినా మార్చచ్చు. ఇమీడియట్గా ఏం మార్చక్కర్లేదు, కానీ మార్చుకో రోజు చల్లుకుంటుంటే మంచిది.
మంచిది.
ఒకవేళ రోజు చల్లుకు వారానికి ఒకసారి అన్ని నీళ్లు పసుపు కలిపి చల్లేసి ఆ యంత్రాన్ని బయటకు తీసి ఆ నీరంతా తీసి శుభ్రపరిచి యంత్రంని మళ్ళీ పసుపు చక్కగా మన కుంకుమతో విభూతితో రుద్దుకొని లైట్గా చక్కగా మళ్ళీ దాన్ని పూజ చేసి గంధ పుష్పాక్షతలతో పూజ చేసుకొని దాని మీదనే ఉంటుంది మత్స్యాసనాయ సోమకాసుర వంజరాయ అనిమాద్యష్ట విభూతి సిద్ధిం దేహి దేహి స్వాహ మత్స్యరాజాయ విద్మహే మహామీనాయ ధీమహి తన్నో మత్స్య ప్రచోదయాత్. అది మూలమంత్రాలు. అవి జపం చేసుకొని అక్కడ దించేసేయడం. దానికి ఏదో మీకు మత్స్యం ఏమి తింటుంది ఆహారం, దానికి ఆహారం జనరల్గా నీటిలో ఉన్నటువంటి క్రిములు తింటుంది, లేదు మనం ధాన్యాలు వేస్తే తింటుంది. నువ్వు అన్ని 2 బియ్యం గింజలు వేస్తే క్రిములు పుడతాయి, అదే ఆహారం కింద తీసుకుంటుంది. సో దాన్ని అలా చేస్తే యాక్యురేట్ రిజల్ట్స్ వస్తాయి. పెద్ద పెద్ద
నక్షత్రం వాళ్ళైనా పెట్టుకోవచ్చా గురువుగారు?
ఎవరైనా నక్షత్రంతో సంబంధం లేదు. వాస్తు దోషాలు, ఇంట్లో గృహ వాస్తు దోషాలు ఉన్న వాళ్ళు ఎవరైనా మత్స్యంత్రాన్ని ఇలా పెట్టుకోవచ్చు. ఇది తెలియక పిచ్చి పిచ్చి మార్గాల్లో యంత్రాలు పెట్టినా ఏ యంత్రమైనా సరే, మీ మత్స్య యంత్రం గురించి అడిగారు, నరదృష్టి దోష నివారణ సుదర్శన యంత్రం, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ధనజనాకర్షణ యంత్రం, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. వాస్తు యంత్రం, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ బట్టి చేసినప్పుడు ఆ యాక్యురేట్ రిజల్ట్స్ వస్తాయి. చేసే విధానాలు కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు నేను బెంగళూరు, చెన్నై, బాంబే, ఢిల్లీ, గుజరాత్, అహ్మదాబాదు ఎక్కడెక్కడో వాళ్ళకి యంత్రాలు నాకు నేను 24 గంటలు నేను చేస్తాను, అబద్ధం చెప్పను. నేను ఎక్కడ నాకున్న అనుష్ఠానం చేసుకొని నేను టీవీకి వచ్చి మళ్ళీ వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూ నేను చేస్తాను, అబద్ధం ఏంటి చెప్తాను. దానికి తగిన వాళ్ళని పెట్టి నేనే నా పర్యవేక్షణలో పెట్టి చేయిస్తుంటా. సో అది వ్యాపారం ప్రమోషన్ లాగా నేనైతే చేయను. నాకు ఒక యంత్రం వచ్చింది అనుకోండి, ఒక అయ్యవారికి హ్యాండ్ ఓవర్ చేశాను, ఇంకొక అయ్యవారు లేకుండా ఇంకొక యంత్రం తీసుకొని చేస్తున్నాడని అబద్ధం చెప్పి రెండు యంత్రాలు ఒక చోట చెప్పి పాపాన్ని మూట కట్టుకోను. చేస్తున్న వాడికి ఒక్క యంత్రమే ఇస్తాను, 40 రోజులు వాడే చేయాల్సిందే. వాడు నేను రోజుకి 5000 జపం చేస్తాను గురుగారు, ఏకోజాము మొదలు పెట్టేస్తాను, మధ్యాహ్నం దాకా చేస్తానన్నా సరే నథింగ్. ఒక గోత్రంతో తీసుకున్నావు, ఆ గోత్రంతోనే కంప్లీషన్ చేయి. ఆ 40 రోజులు అతనికే చేయి, ఇంకొకరికి చేయడానికి లేదు.